హాయ్ అండి, welcome back to smart Suni vlogs. ఏంటండి అందరు శ్రావణమాసం షాపింగ్ అయిపోయిందా? నాదైతే అయిపోయిందబ్బా. ఈరోజు వీడియో వచ్చేసి నా శ్రావణమాసం షాపింగ్ శారీస్ అయితే చూపిస్తాను అనమాట. ఒకసారి అయితే చూసేయండి. నాకైతే ఓకే అనిపించిందండి, మీకు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నేనైతే 3 శారీస్ అయితే తీసుకున్నాను అనమాట. ఒకటైతే నాకు, ఒకటైతే అమ్మవారికి పెట్టడానికి, ఒకటైతే మా మమ్మీకి అయితే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ చూపించిన శారీ అయితే నాది, ఇక్కడ చూపించే శారీ అయితే నాది అండి. సేమ్ మోడల్స్ 2 కలర్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఒక గోల్డ్, ఒకటైతే లైట్ పింక్ కలర్ అనమాట. చాలా బాగుందండి. పింక్ కలర్ మీద లైట్ గ్రీన్ కలర్ వచ్చేసి బోర్డరు, బ్లౌజ్ కూడా లైట్ గ్రీన్ కలరే వచ్చేసిందండి. మీకు ఆల్రెడీ సీ గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది అనమాట. చిన్ని చిన్ని బుటాస్ ఇచ్చి చాలా బాగుంది, డీసెంట్గా ఉందని శారీస్ అయితే తీసుకున్నామండి. ఇంకొకటి వచ్చేసి మా మమ్మీకి గోల్డ్ కలర్ అనమాట, అది కూడా చూపిస్తాను. రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి, సాఫ్ట్గా ఉన్నాయి శారీస్ అయితే. ప్రైస్ అయితే గెస్ చేసి నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకొక శారీ వచ్చేసి అయితే గోల్డ్ కలర్ అనమాట, అమ్మకి తీసుకున్న శారీ. నేను ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా అమ్మనైతే మర్చిపోనండి, ఎప్పుడు తీసుకున్నా నాతో పాటు అమ్మకు కూడా ఒక శారీ అయితే తీసుకుంటాను అనమాట. అలా మీలో ఎంతమంది తీసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. ఇది మా అమ్మకు అనమాట. గోల్డ్ కలర్, ఈ కలర్ అసలు మా అమ్మకి లేదు, అయితే వాళ్ళ అల్లుడు గారు అయితే సెలెక్ట్ చేశారనమాట. చాలా బాగుంది. అల్లుడు గారు అంటే ఎవరని చూస్తున్నారేమో, మా ఆయనే. ఆయనైతే అత్తయ్యకి ఈ శారీ బాగుంటుందని అయితే సెలెక్ట్ చేశారనమాట. చాలా బాగుందండి. పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. I mean పళ్ళు అయితే pink colour, light pink colour అయితే ఇచ్చారనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, రిచ్గా ఉందనమాట. బ్లౌజ్ పీస్ కూడా ప్లెయిన్గా ఇలా ఇచ్చేసారండి. దీని మీద కూడా చిన్న చిన్న బూటాస్ అయితే గోల్డ్ సిల్వర్లో అయితే ఇచ్చారనమాట. చాలా బాగా అనిపించింది అంటే నైట్ అయితే చాలా బాగుంటుంది. మనకి వీడియోలో సరిగ్గా క్లారిటీ అయితే లేదనమాట. ఇది ఒకటి చాలా బాగుంది. ఇది ఒకటి వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం కోసం అయితే తీసుకున్నానండి. ఈ శారీ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చి నేను శుభమస్తులు తీసుకున్నానండి. ఆ రెండు వచ్చేసి చెన్నై షాప్ ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే తీసుకున్నాను అనమాట. చాలా అయితే మన విజయవాడలో కొత్తగా ఓపెన్ చేశారని ఒకసారి మనం లుక్ వేయకుండా ఎలా ఉంటాం, ఏ షాపింగ్ మాల్ కొత్తగా తెరిచినా అంతే కదా. మన విజయవాడలో ఎవరు ఉన్నా కానీ నాకైతే కామెంట్ అయితే చేయండి నా వీడియో చూసేవాళ్ళు. Thank you అండి. ఈ శారీ మీద అయితే ఇలా చిన్న చిన్న మామిడి పిండిలాగా ఆకుల్లాగా ఇచ్చారు చూసారా, చాలా బాగా అనిపించిందండి. బోర్డర్ చాలా పెద్దగా ఇచ్చారు. శారీలో బ్లౌజ్ అయితే లైట్ బ్లూ కలర్ అంటాం కదా మనం, స్కై బ్లూ కలర్, ఆ కలర్ అయితే ఇచ్చారు. రిచ్ పళ్ళు అయితే ఇచ్చేసారండి, చాలా బాగుంది. గోల్డ్ కలర్ సిల్వర్ కలర్లో అయితే మనకి ఇచ్చారనమాట. చాలా బాగా అనిపించింది శారీ. నేను అక్కడైతే ఓపెన్ చేయించలేదండి, ఇక చూసి తెచ్చుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది. ఈ శారీ వచ్చి నేను శుభమస్తులు తీసుకున్నానండి. ఇలా సిల్వర్ కలర్ అయితే దాని మీద ఇచ్చారనమాట బ్లౌజ్ పీస్ మీద. చాలా బాగా అనిపించింది. మీరు కూడా విజయవాడలో అయితే ఖచ్చితంగా శుభమస్తుకి ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వెళ్ళండి, చాలా బాగుంది. Thank you for watching. Please like and subscribe my YouTube channel.